కిన్నెర మెట్లని మా ప్రేక్షకుల కోసం కూడా ఒకసారి వాయించి ఒక మంచి పాటతో.
శబాస్ ఆడగాదు ఈడగాదు ఆ మీరుల్ల మేడగాదు, గుర్రము నీళ్ళ గుట్ట కాడ అలుగు వాగు తండలోన జమ్మ చెవుడు చెట్టున్నది. జమ్మ ఎవడి చెట్టు కింద అమ్మ నొప్పుల పడుతున్నది. ఎండ లేదు రాత్రి కాదు ఏగు సుక్క పడవంగానే పుట్టిండాడు పూలి పిల్ల. పుట్టిండాడు పూలి పిల్ల నల్ల మల్ల తాలూకాల. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు. అమ్మ పేరు మీరాబాయి, నాయన పేరు సోమలగండు, తాత పేరు బహదూరు, ముత్తుల తాత ఈరా నాయక్, పెట్టిన పేరు భీమ్లా నాయక్. శబాస్ భీమ్లా నాయక్.
చాలా బాగుంది. అంటే ఇప్పటి వరకు ఆ సినిమాలో చూసిందే కానీ ఇప్పుడు లైవ్లో చూస్తుంటే ఇంకా మంచిగా అనిపిస్తుంది.
చాలా ఈ పాటనే నాకు మంచి పేరు వచ్చిందమ్మా.
ఎప్పటికీ మీకు గుర్తుండిపోయేది అట్లనే ఈ పాట ద్వారానే మీరు మా అందరికీ తెలుసు కాబట్టి ఇంకా ఎక్కువగా తెలుసు.
సంతోషం. ఆయన పాడిపించినందుకు ఆయన ధన్యవాదాలు. ఆయన మంచిగా ఉండాలి, చల్లగా ఉండాలి. ఇప్పుడు డిప్యూటీ ముఖ్యమంత్రి అయ్యిండు కానీ పెద్ద ముఖ్యమంత్రి కావాలి, ఇంకా పెద్ద ముఖ్యమంత్రి సీఎం సార్ కావాలి. చాలా గుణం, మంచి గుణం ఉంది అయ్యేది, సంతోషం. ఇంకా పెద్ద సార్ కావాలని మొక్కుతున్నాం మేము.
ఈ ఛాన్స్ వచ్చిన టైంలో మీకు ఎట్లా అనిపించింది? ఎందుకంటే కొంతమందిని చూసుకుంటే ఎంత ట్రై చేసినా కూడా వాళ్ళకి మూవీ వరకు వచ్చేంత అవకాశం అయితే రాదు. కానీ మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చిందా? మీరేమంటారు ఈ ఇట్లా అవకాశం రావడం గురించి?
ఈ ఇది వచ్చినప్పుడు పాట పాడినప్పుడు వచ్చినప్పుడు నాకు అభ్యంతమే లేదు, నేను అనుకోని లేదు. ఏమో ఇట్లా పాడేపిస్తాడు ఆయన, ఎవరో పాడిపిస్తే పాడతా ఊకుంటా అనుకున్నా అంతేకాని ఇంత పెద్ద పేరు వస్తుందని నేను అనుకోలే, ఇంత పెద్ద ఆయన అని నేను అనుకోలే. అది నేను పాట పాడిన మూడు నెలలకే ఢిల్లీలో అవార్డు వచ్చింది నాకు ఈ పాట పాడినాక, పద్మశ్రీ.
పద్మశ్రీ అవార్డు, అవును.
మామూలు మాట కాదు అది, చాలా సంతోషం.
సో మీరు సంగీతం అన్నది స్టార్ట్ చేసినప్పుడు ఈ ఈ వాయిద్యం ఏదైతే ఉందో తబలా అట్లాంటివి చాలా కామన్గా చూస్తాము. కానీ ఇది పన్నెండు మెట్ల కిన్నెర ఏదైతే ఉందో ఏ ఏజ్లో మీరు ఇది నేర్చుకున్నారు? ఎట్లా అలవాటైంది మీకు ఇది?
ఎనిమిది పది ఏళ్ళ పిల్లగాని అప్పుడు నేర్చిన మా నాయన ఎంబడి దీన్ని. ఇది ఇప్పటికీ యాభై ఏండ్లు దాటిపోయింది, అరవై ఏండ్లకు వచ్చింది.
దాన్నే ఇంకా
పాడుతూనే ఉండ.
పాడుతూనే.
దీని ప్రత్యేకత అడిగితే ఏం చెప్తారు మీరు? వేరే వాయిద్యాలతో పోలిస్తే ఈ కిన్నెర పన్నెండు మెట్ల కిన్నెర గురించి అయితే?
వేరే వాయిద్యాలు వస్తాయి, అన్నీ వస్తాయి, కానీ దబ్బున రాదు. కిన్నెర కిన్నెర అంటే ఇది కిన్నెరనే. దీన్ని తయారు చేసి ఐదు వందల తరాలు అవుతుంది.
ఓకే.
ఐదు వందల ఐదు వందల ఏండ్లు అవుతుంది. దీన్ని తయారు చేసిన ఆయన కాశీమయ్య, కాశీమయ్య కొడుకు మొగులయ్య, మొగులయ్య కొడుకు వెంకటరామయ్య, వెంకటరామయ్య కొడుకు రామయ్య, రామయ్య కొడుకు ఎల్లయ్య, ఎల్లయ్య కొడుకును నేను మొగులయ్యాను.
మీ తరం వాళ్ళే దీన్ని తయారు చేసినారు.
త మా తరల పోటీ వచ్చి మా తరాల పోటీ వచ్చింది ఇది.
సో ఇది మీరు కూడా తయారు చేయగలరా?
నేను చేస్తా, దీన్ని తయారు చేస్తా. ఇప్పుడు
ఇది అంటే మనకి నార్మల్ తక్కువగా కనిపిస్తుంటది కదా వేరే వాటిలతో పోలిస్తే. సో దీన్ని వాడకం ఇంకా కళాకారులకి రావాలి అని అంటారా? ఏం చెప్తారు మీరు?
ఇది అందరికీ రాదు, అందరికీ రాదు, మిషన్లు కూడా చేయవు, నేర్వరు.
అవును.
దీన్ని కట్టేది కొలత ఉంటుంది. దీన్ని కట్టేది కొలితే మెట్లు పన్నెండు మెట్లు ఉంటాయి. ఇవి పన్నెండు మెట్లు కరెక్ట్ మెట్లు పన్నెండు ఉంటాయి. పన్నెండు ఉంటేనే వైద్యం అవుతుంది. పన్నెండు మెట్ల కిన్నెర అని పేరు దీనికి. దీని మీద పిహెచ్డి అయింది, పిహెచ్డి చేసారు డాక్టర్ రంగయ్య మడూర్ అని Rangaiah sir doctor, doctor Rangaiah sir P H D చేసి పన్నెండు పెట్ల కిన్నెర అని దీని మీద పాడు పేరు పెట్టాడు.
ఓకే. ఇప్పుడు ఆహ్, వీణలో మనం చూసుకుంటే ఒక్కో తీగకి ఒక్కో పేరు ఉంటది కదా! అట్లా దీనికి కూడా అట్లా ప్రత్యేకంగా ఒక్కో దానికి ఏదైనా పేరుందా ఎట్లా?
అట్టేం లేదు, ఇది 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 పాట తీగ, ఇది సౌండ్ తీగ అని ఈ రెండే ఉంటాయి. ఇది మెట్ల తీగ, ఇది ఆడితే ఇది సౌండ్ అయితే ఇక అయితే పాట పాడుతూనే ఉంటుంది.